అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఓటమిని ఎలా తీసుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో విజయాన్ని ఇష్టపడతాం, కానీ ఓటమి అంటే అందరం కూడా భయపడతాం. ఓటమిని ఎవరం కూడా అంగీకరించం. ఓటమి రాకూడదు అనేటువంటి విధంగా మనం ప్రార్థిస్తాం. కానీ ఓటమి అనేది జీవితంలో ఒక భాగం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. ఓటమి లేనిదే జీవితంలో విజయం యొక్క ఆనందం తెలీదు, సంతోషం యొక్క గొప్పతనం ఏంటో కూడా మనకు తెలియదు. నిజంగా ఓటమి లేనటువంటి జీవితాలు ఉంటాయంటే ఖచ్చితంగా ఉండవనే చెప్పచ్చు. ఎంత గొప్ప వ్యక్తులకైనా, ఎంత ఉన్నతమైనటువంటి వ్యక్తులకైనా, ఆర్థికంగా బాగా బలపడినటువంటి వ్యక్తులైనా, లేదా ఉద్యోగరీత్యా చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులైనా, రాజకీయంగా ఎదిగిన అందరూ కూడా ఈ ఓటమిని చవిచూసినటువంటి వ్యక్తులై ఉంటారు. మనం కూడా కొన్ని సందర్భాల్లో ఓటమి పాలు అవుతూనే ఉంటాం. కానీ ఈ ఓటమి అనేది నిజంగా మనం చాలా తీసుకోవాల్సినటువంటి విధంగానే తీసుకోవాలి. అంతేగాని దాన్ని ఎక్కువగా ఊహించేసుకుంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. మానసికంగా కుంగిపోతాం, జీవితంలో ఎదుగుదల అంతటితో ఆగిపోయినట్టుగా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటాం. ఓటమి ప్రయత్నంలో ఒక భాగం మాత్రమేనటువంటి విషయాన్ని మనం గమనించాలి. గెలుపులో ఒక భాగమే ఓటమి. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతే అది జీవితం కాదు. మనం అనుకోనిది, మనం ఊహించనిది జరిగితేనే అది జీవితం అనేటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. అబ్దుల్ కలాం గారు చెప్తారు, ఫెయిల్ అని అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని. F I A L, first attempt in learning అని. అంటే దాని అర్థం ఏంటంటే మనం నేర్చుకోవటానికి అది ఒక ప్రయత్నం మాత్రమే ఫెయిల్యూర్ అనేది. ఎంత మనిషి అపజయాల పాలైతే అంత మనిషి బలంగా తయారవుతాడు, రాటుదేలతాడు. ఎందుకంటే ఫెయిల్యూర్ నుంచి చాలా విషయాలు మనం తెలుసుకుంటాం. ఏమి చేయకూడదో, ఏది చేయాలో, చేస్తే ఎలా చేయాలో, ఎలా చేయకూడదో కూడా నేర్పేదే అపజయం అనేది. ఎవరైనా ఒక బలమైనటువంటి వ్యక్తుల్ని వీళ్ళ బలవంతులు అని మనం చెప్పాలి అని అంటే వాళ్ళు అపజయాన్ని ఎదుర్కొన్నటువంటి తీరుని బట్టి చెప్పగలుగుతాం. ఎవరైతే కష్టాలు ఎదురయ్యి, ఇబ్బందులు ఎదురయ్యి, జీవితంలో ఓటమి పాలయ్యి నిజంగా చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితులు ఉండి కూడా ఈరోజు చాలా దారుణమైనటువంటి పరిస్థితి పడిపోయినటువంటి ఎంతోమంది వ్యక్తులు తిరిగి నిలబడినటువంటి తీరును బట్టే వాళ్ళ బలవంతులు అని మనం చెప్తాం. అంటే నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి అని ఈ బయట ప్రపంచానికి తెలియజేసేదే ఓటమి.
కానీ అందరం కూడా గెలుపే చూస్తాం. మనం ఆ విజయం చెందినటువంటి వ్యక్తుల్ని రకరకాల మాట్లాడటం, అదృష్టవంతుడు, టైం కలిసి వచ్చింది, చక్కగా ఆ విజయం సాధించాడు, స్థిరపడ్డాడు, డబ్బు సంపాదించాడు, ఉద్యోగం సంపాదించాడు అని అనుకుంటామే తప్పించి అది రావటానికి ఎన్ని రకాలైనటువంటి కష్టాలు పడ్డాడో, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడో ఇవేవి కూడా మనం ఎవరు కూడా పట్టించుకోం. ఎవరి గెలుపు చరిత్రలు చూసినా ఆ చరిత్రలో ఖచ్చితంగా ఓటమి పాత్ర ఉంటుంది. ఆ ఓటమిని ఎదుర్కొని నిలబడగలిగి మనిషి పట్టుదలగా ముందుకెళ్ళగలిగితే, ఓటమి మనిషిలో పట్టుదలని రేకెత్తించాలి, అంతేగాని నిరాశ నిస్పృహలుగా తీసుకురావాల్సింది. ఓటమి చెందాము అని అంటే ఈ ఓటమిని అధిగమించడానికి మరింత కష్టపడాలనేటువంటి తపన తాపత్రయం ఉండాలి. సో నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం పెద్దది కాబట్టి ఈ సమస్యలు ఇబ్బందులన్నీ వస్తున్నాయనేటువంటి విధంగా మన ఆలోచన ధోరణి ఉండాలి. అందుకని పడినటువంటి కెరటం తిరిగి ఎలాగైతే లెగుస్తూ అలాగే కూడా మనం కావాలి. చాలా వివేకానంద చెప్తాడు, కెరటం నాకు ఆదర్శం, ఎందుకనంటే అది ఎగిసి పడుతున్నందుకు కాదు, పడిపోయినా మళ్ళీ తిరిగి లెగుస్తున్నందుకు అనేటువంటి విషయాన్ని మరి చెప్పినటువంటి విధానం మనం గమనించాల్సిన అవసరం ఉంది. జీవితంలో కూడా ఉత్థాన పతనాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చి నిరాశ నిస్పృహలు లోనైపోతాం. దాని నుంచి బయటపడ్డ పడ్డానికి మనిషి పట్టుదలగా ప్రయత్నం చేయాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకోవాలి, నిన్ను నువ్వు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. నీ జీవితం చాలా విలువైందనేటువంటి విషయాన్ని గమనించాలి. అట్ the same time నాలో అన్ని రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నేను బలవంతుణ్ణి, నన్ను నేనే ఉద్ధరించుకోవాలి, ఎవరి సహాయ సహకారాలు అర్థించకూడదు, అర్థించకుండానే నాకెవ్వరూ కూడా ఈ కష్టం నుంచి బయటపడడానికి సహాయపడరు, నేను మాత్రమే ఈ కష్టం నుంచి బయటపడగలను, పడాలి అనే ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాం. అందుకనే అపజయాల మెట్ల నుంచి మన విజయాన్ని అందుకోవాలి. ఏ అపజయం వచ్చినా సరే దాన్ని ధైర్యంగా తీసుకోగలగాలి, పట్టుదలగా ముందుకెళ్ళాలి, మరింత కసిని పెంచుకోవాలి. నేను ఎవరైనా కించపరిస్తే, చిన్నపరిస్తే, లేదా నీకు ఉన్నటువంటి తెలివితేటలను కనుక ఎవరైనా కామెంట్ చేస్తే, నీ పరిస్థితిని ఎవరైనా ఇబ్బందికరంగా మాట్లాడితే, లేదా నువ్వు చేస్తున్న దాన్ని విమర్శిస్తూ ఉంటే దాన్ని మరింత పట్టుదలగా తీసుకొని తిరిగి నిలబడాలనే ప్రయత్నం చేయాలి. మాటల ద్వారా కాదు, నీ గెలుపు ద్వారా దానికి సమాధానం చెప్పాలనేటువంటి ప్రయత్నం మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా నీ గెలుపే సమాధానం చెప్తుంది. అందుకని ఓటమి వచ్చిందని, ఇబ్బందులు వచ్చాయని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని, మార్కులు తక్కువ వచ్చాయని బాధపడుతూ కూర్చుంటే మార్కులు పెరగ పెరగవు, మళ్ళీ మనం పాస్ కాము.
ఎవరైతే తగ్గినటువంటి మార్కులను పెంచుకునే ప్రయత్నం చేస్తారో, ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్ని మరింత కష్టపడి చదివి విజయపదంలో ముందుకు దూసుకుపోవాలి తప్పించి నిరాశ నిస్పృహలో ఉండకూడదు. ఈ నీ యొక్క జీవితంలో ఏ పనైనా నువ్వు అనుకుంటేనే సాధ్యమవుతుంది, నువ్వు ప్రయత్నం చేస్తేనే అది సాధ్యమవుతుంది. నీ ఇబ్బందుల కోసం ఎవరినైనా సలహాలు అడిగితే సలహాలు చెప్తారు, సూచనలు చెప్తారు, కానీ పాటించాల్సింది ఎవరు అంటే ఖచ్చితంగా నువ్వే పాటించాలి. ప్రతి మనిషికి తెలుసు ఎలా చేస్తే విజయం సాధిస్తాము, ఎలా చేయాలో, ఎలా ఉండాలో అన్నీ తెలుసు. కానీ ఆచరించడంలోని ఇబ్బందుల వల్ల మనం ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం. అందుకని ఆచరించి చూపించు, ప్రయత్నం చెయ్యి, ఓటమికి జడవద్దు, భయపడవద్దు, ఓటమిని ఎదుర్కొనేలా ముందుకెళ్ళు. సమస్యకు కూడా భయం వేయాలి, వీడిని ఏ విధంగానూ నేను ఇబ్బంది పెట్టలేను, ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య నాడు పరిష్కరించుకుని తీరతాడు, అంత బలవంతుడు అనేటువంటి విషయం ఆ సమస్యకు కూడా తెలియాలి. కాబట్టి ఓటమి గురించి ఎక్కువగా ఆలోచించకండి, గెలుపు కోసం ప్రయత్నం చేయండి. ప్రతిఫలం ఆశించకుండా నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగిస్తున్నావా లేదా అనేది ప్రశ్నించుకుని పూర్తి స్థాయిలో మనస్సు పెట్టి ప్రయత్నం కనుక చేస్తే నిన్ను మించినటువంటి బలవంతుడు మరొకరు ఉండరు. అపజయం అనేది పెద్ద విషయం ఏమి కాదనే విషయం నీకు అర్థమవుతుంది. గెలుపు దిశగా దూసుకుపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీ యొక్క జీవితంలో అన్వయించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.